Acharya N G Ranga University of Agriculture. ఈ బిల్డింగ్ని కట్టింది మా జగనన్నే, క్రెడిట్ దొబ్బడం కోసం అని చెప్పేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొదలు పెట్టారనమాట. ఇంకా బ్యాటింగ్ వాళ్ళు ఆ రేంజ్లో వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉంటే TDP వాళ్ళు, జనసేన వాళ్ళు ఊరికనే ఉండరు కదా. కూల్చేయడం మాత్రమే తెలిసినటువంటి మీ జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి బిల్డింగ్ కట్టాడంటే ఎవడన్నా నమ్ముతాడా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి అవ్వంగానే ప్రజల సొమ్ముతో ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రజావేదికను కూల్చేసి పరిపాలనను స్టార్ట్ చేశాడు. మీ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల అధికారంలో ఉంటే ఐదు సంవత్సరాల పాటు Andhra Pradesh లో కూల్చివేతలే ఆయన ప్రధాన ఎజెండాగా పరిపాలన సాగింది. అమరావతిని కూల్చేశాడు, రాయలసీమ జిల్లాలను కూల్చేశాడు, ఉత్తరాంధ్ర జిల్లాలను కూల్చేశాడు, ప్రజలకు బ్రతుకు తెరువు అనేదే లేకుండా చేశాడు, ప్రజల యొక్క నడ్డిని విరిచేశాడు విపరీతంగా పన్నులు పెంచి. ఇన్ని విధ్వంసాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంత అందమైన అద్భుతమైనటువంటి బిల్డింగ్ను కట్టాడా? ఎవరైనా నమ్ముతారా?